జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 89, 90. జ్ఞానాజ్ఞానంబులు ఈ జ్ఞానంబువే కాని వేరుగా వెన్నటికీ, జ్ఞానాజ్ఞానానికి పని జ్ఞానాతీతమును గాంచి చనుటయ సుమ్మి. జలమందు మొదలు లేకనే జలచరములు పుట్టి పెరిగి సమసిన రీతిన్, అల పరిపూర్ణములో నీ విలసజ్జననంబు స్థితియు విలయములౌరా.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన 89, 90 కంద పద్యాలను మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, ఇక్కడ దేనిని దర్శించాలో తెలియజేస్తూ ఉన్నారు. దేనితో దేనిని దర్శించి ఏది లేకపోవాలనో తెలియజేస్తున్నారు. జ్ఞానాజ్ఞానంబులు ఈ జ్ఞానంబువే కానీ వేరుగా వెన్నటికీ జ్ఞానాజ్ఞానానికి పని జ్ఞానాతీతమును గాంచి చనుటయే సుమ్మి. సుమా శిష్య, జ్ఞానము అజ్ఞానము అనబడేటువంటివి అవి వేరే కాదు. వ్యతిరేకమైనప్పటికీ కూడా, వ్యతిరేక్త లక్షణములు ఉన్నప్పటికీ కూడా అవి రెండూ కూడా ఏకమే. అంటే ఈ ఎరుక మరపులు అనేటువంటివి రెండూ కూడా ఎరుకే. జ్ఞానము అజ్ఞానము, విద్యా విద్యలు రెండూ కూడా దేనివవి? ఈ జ్ఞానానివే. మూలము లేని గుర్తువే ఇవి. ఇవి రెండు వేరు కాదు. జ్ఞానము అజ్ఞానము అనబడేటువంటి విద్యా విద్యలు లేక ఎరుక మరపులు రెండూ కూడా ఎరుకవే. కానీ వేరు కావెన్నటికీ, అవి వేరు కావు, ఎప్పుడూ కూడా వేరు కావు. అవి ఒకటి ఉంటే ఇంకొకటి ఉంటుంది, ఒకటి శాశ్వతమై ఇంకొకటి అశాశ్వతం కాదు. అవి రెండూ లేనివే, రెండూ మిథ్యాస్వరూపాలే, రెండూ భ్రాంతిజన్యాలే, రెండూ తోపింపబడినటువంటివే, రెండూ కలలాంటివే. అయితే ఈ జ్ఞానాజ్ఞానానికి పని ఏదో చెప్తున్నారు. అంటే ఈ ఎరుక మరుపులుగా ఉండబడేటువంటి దానికి ఏమి పని ఉన్నది? అది గురువాక్యముతో, గురుబోధతో, ఏ పని చేయాలది? జ్ఞానాతీతమును గాంచి చనుటయే. జ్ఞానాతీతమైనటువంటిది ఏది? అంటే ఎరుక లేనిది ఏది? పరిపూర్ణం. దానిని దర్శించినట్లయితే ఇది లేనిదవుతుంది. ఏది లేనిదవుతుంది? ఈ జ్ఞానాజ్ఞానములు అనబడేటువంటి ఎరుక లేనిదవుతుంది. అలా జ్ఞానాతీతమును గాంచి చనుటయే, లేకపోవుటయే, ఏమీ లేదని నిశ్చయించుటయే ఈ ఎరుక పని. అది ఎప్పుడు లేకుండా పోతుంది? జ్ఞానాతీతాన్ని గాంచినప్పుడు లేకుండా పోతుంది అని తెలియజేశారు. తరువాత ఎరుకోత్పత్తి లక్షణాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు ఈ కందపద్యం ద్వారా, 90వ కందపద్యం నుంచి. ఏం చెప్తున్నారు? శిష్య, జలమందు మొదలు లేకనే జలచరములు పుట్టి పెరిగి సమసిన రీతిన్ అల పరిపూర్ణములో నీవిల సజ్జననంబు స్థితియు విలయము లౌరా. ఇక్కడ ఎలా ఎరుకోత్పత్తి అనేటువంటి భ్రాంతి కలిగినదో తెలియజేస్తున్నారు. జలమందు మొదలు లేకనే, మనం జలంలో మొట్టమొదట ఏ సూక్ష్మజీవి కూడా లేదు. ఇది మనకు పరిణామ వాదం ద్వారా మొట్టమొదట ఏకకణజీవి ఏర్పడినది. అది తరువాత వర్గములుగా మార్పు చెందుతూ వచ్చి మానవుని వరకు అని మనకు పరిణామవాద సిద్ధాంతం తెలియజేస్తూ ఉన్నది. అయితే మొట్టమొదట జలంలో ఉన్నదా జీవి? లేదు. లేకనే తనకు తానుగా ఏర్పడినటువంటిది. జలము ఈ జీవి ఏర్పడేందుకు కారణం కాదు. మనం ఒక పాత్రలో ఒక నీరు పోసి కొంతకాలం తర్వాత దానిలోనే ఉద్భవిస్తాయి క్రిములు, దానిలోనే పుడతాయి అవి. మొట్టమొదట జలములో లేవు అవి. అయితే దానిలోనే పుట్టి, దేనిలో? ఆ జలములోనే పుట్టి పెరిగి సమసిన రీతిని లేకుండా పోతున్నాయి. దానిలో మొదలు లేకనే దానిలోనే కలిగి దానిలోనే పెరిగి దానిలోనే నశిస్తూ ఉన్నాయి. అయితే తద్విధానంగానే అల పరిపూర్ణములో ఆ జలమందు ఏ విధముగా లేకనే కలిగాయో తద్విధానంగానే పరిపూర్ణములో నీవు ఇలా సజ్జననంబు ఏమిటి నీ విలసత్ జననంబు, ఈ విధముగా నీ పుట్టుక ఏర్పడింది. జలములో లేకనే ఏర్పడినటువంటి జలచరముల రీతిగానే నీ పుట్టుక ఏర్పడింది. విలసత్ జననంబు స్థితియు విలయము లవురా. ఈ సృష్టి స్థితి లయములు అనబడేటువంటివి ఇవి పరిపూర్ణములో లేకనే ఏర్పడి జరుగుతూ ఉన్నవి. జలధిలో అంటే జలంలో మొట్టమొదట లేకనే ఏ విధముగా జలచరములు పుట్టి పెరిగి నశిస్తూ ఉన్నవో తద్విధానంగానే పరిపూర్ణములో మూలము లేకనే ఈ పుట్టుక పెరుగుట నశించుట అనబడేటువంటివి జరుగుతూ ఉన్నాయి అని మనకు ఎరుకోత్పత్తి లక్షణాన్ని మనకు ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.